పురాతనమైన శివాలయం దగ్గరికి అయితే మనం వెళ్ళిపోతున్నాం. మనం టెంపుల్ కి ఎంటర్ అయినప్పుడు కరెక్ట్ గా ఆంజనేయ స్వామి అయితే ఎదురవుతారు. చుట్టూ చెట్లు, ఎంత ప్రశాంతంగా ఉందో. దారా అంటారు లేదా పాతాళ గంగా అంటారు అనమాట కదా. అంటే ఈ సైజ్, అంత చిన్న సైజ్ శివలింగాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు, కనిపిస్తుంది కదా. కార్తీక మాసంలో ఎక్కువ మంది వస్తారు కదా. టెంపుల్ కి 200 ఏళ్ల చరిత్ర ఉందంటే నమ్ముతారా? గుడిలోవ శివాలయం అతి పురాతనమైన శివాలయం దగ్గరికి అయితే మనం వెళ్ళిపోతున్నాం. నా వెనక్కి కనిపిస్తుంది కదా, అంత దూరంలో ఉంది కొండ మీద, అదే శివాలయం అన్నమాట. అక్కడికి వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. వే ఇదన్నమాట. ఫస్ట్ మనం టెంపుల్ కి ఎంటర్ అయినప్పుడు కరెక్ట్ గా ఆంజనేయ స్వామి అయితే ఎదురవుతారు. ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఇది చూసుకున్న తర్వాత మనం ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇటు సైడ్ కూడా మనకి ఇక్కడ రైట్ సైడ్ లో హోమశాల అయితే ఉంది. హోమం ఎక్కువ జరుగుతూ ఉంటుంది కదా, ఆ ప్లేస్ ఇదన్నమాట. ఇప్పుడు వెనకాల నా వెనకాల ఉన్న ఏరియానే టెంపుల్ కి వెళ్ళే వే. మొత్తం చుట్టుపక్కల అంతా చెట్లతో ఉంటుంది. నైట్ టైం అయితే ఈ టెంపుల్ కి ఈవినింగ్స్ అలా ప్లాన్ చేసుకోకూడదు. ఎవరైనా సరే మార్నింగ్సే ప్లాన్ చేసుకోవాలి. Up to 1 o'clock to max 12:30 1 వరకే టెంపుల్ ఉంటుంది అనమాట. తర్వాత టెంపుల్ క్లోజ్లో ఉంటుంది. ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి ఎక్కువగా పాములు అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ ఏరియాకి ఎవ్వరు రారు. సో ఎవరు ప్లాన్ చేసుకున్నా మార్నింగ్ టైంలోనే ఈ టెంపుల్కి ప్లాన్ చేసుకోండి. హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ రోజు మనం ఒక టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది ఎక్కడుందంటే Vizag ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. చాలా కొండల మధ్యలో అయితే ఉంది. చాలా ప్లెజెంట్ ప్లేస్ అన్నమాట. అందుకే నేను కూడా ఒక్కసారి వచ్చేసాను, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. టెంపుల్ ఎలా ఉందో చూస్తే మీరు కూడా నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకుంటారు కదా. Vizag ఆనందపురం నుంచి మనం సొంటం వెళ్ళే రూట్లో వచ్చేస్తే గుడిలోవ అని ఒక ఏరియా ఉంటుంది. గుడిలోవ నుంచి కొంచెం ముందుకు ఒక 2-3 కిలోమీటర్స్కి వచ్చేస్తే మనం కొండ మీద అయితే వచ్చేయచ్చు అనమాట. నా చుట్టుపక్కల చూస్తున్నారు కదా, ఇదంతా కొండ ఏరియా. మనం కొండ కింద చాలా కనిపిస్తుంది ఊరంతా. సో టెంపుల్ అంతా చాలా పురాతనమైన టెంపుల్ అంట ఇది. మనం కూడా ఒక్కసారి విజిట్ చేద్దాం. 200 ఇయర్స్ చరిత్ర గల టెంపుల్ అయితే చెప్తున్నారు. పిక్నిక్ ప్లాన్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్తున్నారు. మనం కూడా ఒకసారి టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి చూసేద్దాం అసలు టెంపుల్ ఎలా ఉందో. ప్రెసెంట్ మనం కరెక్ట్ గా gudilova temple శివాలయంకి అయితే వెళ్ళబోతున్నాం. టెంపుల్కి వెళ్ళడానికి ఇదే దారి అనమాట. ఇలా మెట్ల గుండా వెళ్ళాలి. కొండ మీద టెంపుల్ ఉండింది అనమాట. సో ఇదంతా మొత్తం ఫారెస్ట్ ఏరియా అంతా, చుట్టూ కొండలు ఉంటాయి. చాలా బాగుందండి. మార్నింగ్ టైం వస్తే మటుకు ఇంకా చాలా అంటే మంచు మంచుగా, చలికాలం కదా, చాలా బాగుంటుంది. మనం ఒక లోయలన్నీ చూడొచ్చు ఇక్కడ చుట్టుపక్కల కొండల్లో అంతా. రండి.
చుట్టూ చెట్లు, ఎంత ప్రశాంతంగా ఉందో. కొంచెం నడకదారుంది, చాలా కొంచెం పైదాకా వెహికల్స్ వచ్చేస్తే ఆ తర్వాత మనం ఒక కొంచెం ఇలా మెట్లకుండా వచ్చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. మరీ అన్ని మెట్లు ఎక్కువ కూడా ఉండవు. చాలా చల్లగా ఉందండి. కొండ మీద వెళ్ళే కొద్దీ చాలా హాయిగా అనిపిస్తుంది నాకైతే, అంత చల్లగా ఉంది. చూస్తున్నారు కదా, దీన్నే పుట్టదార అంటారు లేదా పాతాళ గంగ అంటారు అనమాట. ఇది నిత్యం ఫ్లో అవుతూ ఉంటది. కొండల దగ్గర భక్తులు ఎవరన్నా వస్తే ఇక్కడ స్నానాలు అవి చేసుకొని కాళ్ళు చేతులు అవి కడుక్కొని స్వామివారి దర్శనానికి అయితే కొండ మీద వెళ్ళిపోతారు. చాలా బాగుందండి. ఎంత ఎక్కువ ఫ్లో వస్తుంది కదా వాటర్ అంతా, భలే ఉంది. టెంపుల్ ఎంట్రన్స్ ఇదే అన్నమాట. ఇదే నా వెనకాల ఉన్న శివాలయము, గుడిలోవ శివాలయం అని చెప్తే ఆనందపురం తెలియని వాళ్ళు ఎవ్వరు లేరన్నమాట. Vizag లో కూడా కొంతమందికి తెలుసు, బట్ ఆనందపురం ఏరియాలో ఉండే వాళ్ళకి చాలా మందికి ఈ టెంపుల్ అయితే ఐడియా ఉంటుంది. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళైతే దర్శనం చేసేసుకుందాం. ఎంత చిన్నదంటే మన గుప్పెడు ఉంటాను కదా, అంటే ఈ సైజ్, అంత చిన్న సైజు శివలింగాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు, కనిపిస్తుంది కదా. ఇది వే అన్నమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 10 మెట్లు ఎక్కితే చాలు మనకి ఇక్కడ శివుడు దర్శనం చేస్తారు. ఇది ప్రతిష్ఠించిన లింగం ఇక్కడ కూడా అన్నమాట. కార్తీక మాసంలో ఎక్కువ మంది వస్తారు కదా, వాళ్ళకి స్వయంగా లింగానికి అభిషేకం చేసుకోవాలన్న కోరిక చాలా మందిలో ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకొని అయితే వెళ్తూ ఉంటారు. టెంపుల్ కి 200 ఏళ్ల చరిత్ర ఉందంటే నమ్ముతారా? అంత పాత టెంపుల్ అన్నమాట. శివాలయంతో పాటు లక్ష్మీ నారాయణులు కూడా వెలిసున్నారనమాట. ఎంత బాగుందంటే పాతకాలం స్ట్రక్చర్, చుట్టూ అడవి, అసలు ఎంత అద్భుతంగా ఉంటే అంత అద్భుతంగా ఉంది. ఇది మనం ఆనందపురం వెళ్తూ ఉంటే ఆనందపురం నుంచి ఒక 6.7 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. అక్కడ నుంచి మనం సైడ్కి ఇలా గుడిలోవ అన్న ఏరియా ఉంటుంది. ఆ జంక్షన్ నుంచి లెఫ్ట్కి తిరిగితే మనం ఈ టెంపుల్కి ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది. వచ్చేయచ్చు నీట్గా. ఫ్యామిలీతో అలా వస్తే మార్నింగ్ టైంలో భలే ఎంజాయ్ చేస్తారు. ఒక మంచి పిక్నిక్ స్పాట్ లాగా అయితే ఈ టెంపుల్ ఉంటుంది. మనం దర్శనం అయిపోయింది, మనం కిందికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. అసలు ఈ వే చూస్తున్నారు కదా, చుట్టూ అంతా పిక్నిక్ ప్లాన్ చేసుకోవాలి అంటే కార్తీక మాసంలో వస్తారు కదా పిక్నిక్ ఎలాగో, ఆ టైంలో ఇక్కడికి రండి, చాలా బాగుంటుంది. అసలు చుట్టూ కొండలు, అబ్బబ్బా చెప్పలేకపోతున్నాను, అంత బాగుంది ఏరియా.